శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundrya lahari 11వ శ్లోకము. శ్రీదేవి శ్రీయంత్రము అనబడు శ్రీచక్రమును గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. మహాలక్ష్మ్యాః పురం శ్రీచక్రం అని వేదాలు చెప్తున్నాయి. మహాలక్ష్మి నివాస స్థానముట శ్రీచక్రము శ్రీపురము అని. అంటే ఇక్కడ తంత్రములు, మంత్రములు, యంత్రముల సమన్వయ సమాహారము శ్రీచక్రరాజ నిలయము. ఇది 9 ఆవరణలు కలిగి ఉంటుంది. పార్వతీ పరమేశ్వరుల శరీరము అని చెప్పబడుతోంది. ఇప్పుడు మనం చెప్పుకునే శ్లోకము 4 విషయాల గురించి చెప్పబడుతోంది. శివచక్రాలు, శ్రీమాత చక్రాలు, నవధాతువులు, 43 లేక 44 కోణములు శ్రీచక్రములో ఉన్నాయి అని చెబుతున్నారు. ఇప్పుడు వాటిని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా శ్లోకాన్ని చదువుకుందాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వార్వింశద్ వసుదళ కళాసత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణ పరిణతాః. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వార్వింశద్వసుధకళ సత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ చరణకోణా పరిణతా. నేర్చుకునే వారి కోసం ఒకసారి విడదీసి చదువుదాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వార్వింశత్ వసుదళ కళాస్త్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణా పరిణతా. శ్లోకం యొక్క అర్థాన్ని చూద్దామండి ఇప్పుడు. హే మాతా మహేశ్వరి, చతుర్భిః శ్రీకంఠైః నలుగురు అయిన గరళ కంఠములు కలిగిన శివులు, శంభోః శివుని కంటే ప్రభిన్నాభిః భిన్నమైన అంటే ఇక్కడ పైన చతుర్భిః శ్రీకంఠైః అంటే నలుగురు శ్రీకంఠములు కలిగినటువంటి శివులు నాలుగు ఆవరణలలో ఉన్నారు అని అర్థము. అదేవిధంగా శంభోహో అంటే శంభుని కంటే ప్రభిన్నాభిః భిన్నమైనటువంటి అంటే శివుని యొక్క స్త్రీ రూపమైనటువంటి అంటే శివాని యొక్క మహేశ్వరి యొక్క ఐదు చక్రములు శివయువతిభిః అపి స్త్రీ అయిన శివుని శక్తులు చక్రములు ఐదును నవభిః మొత్తము 9. అదే కాదండి, ఈ 9కి రెండు అర్థాలు కూడా ఉన్నాయి. 9 శ్రీచక్రములో 9 ఆవరణలే అయితే, 9 పార్వతీ పరమేశ్వరులు అయితే, ఈ 9కి కూడా మరొకటి విశేషం చెప్తున్నాడు. నవభిహి మూల ప్రకృతిభి 9 అయినటువంటి ప్రపంచ ఉత్పత్తి హేతువులైనటువంటి నవధాతువులు. అంటే మీకు అర్థమయ్యేలా సరళముగా చెప్పుకోవాలి అంటే ప్రపంచ సృష్టికి పార్వతీ పరమేశ్వరులు మూలము. అందులో శివధాతువులు ఉన్నాయి, మహేశ్వరి ధాతువులు ఉన్నాయి. ఇందులో ఇద్దరు ధాతువులు కలిస్తేనే సృష్టి జరుగుతుంది. ఇది ప్రకృతి యొక్క సాధారణ ప్రక్రియ. అంటే అందుకనే ప్రకృతి పురుషులు అంటున్నాము. అటువంటి పార్వతీ పరమేశ్వర ధాతువులతో 14 లోకాలు, 33 కోట్లు ఇన్ని జీవరాశులు సృష్టించబడుతున్నాయి, స్థితిలయ కారణములు అన్నీ నిర్వహించబడుతున్నాయి అని కూడా ఇక్కడ మనం విశేషముగా చెప్పుకోవచ్చు. అటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావన చేస్తూ నవధాతువులు లేకుండా సృష్టి లేదు అని చెబుతున్నాడు. వసుదళ కళాస్త్రత్రివలయ త్రిరేఖాభి సార్ధం. వసుదళ అష్టవసువులు అంటే 8 దళముల పద్మము, కళాస్రహ షోడశ దళ పద్మము, చంద్రుని యొక్క కళలు 16 అండి. ఇక్కడ ప్రత్యక్షంగా 16 8 అనకుండా అష్టవసువులతో 8 దళముల పద్మాన్ని, అదేవిధంగా చంద్రుని యొక్క షోడశ కళలతో 16 పద్మముల యొక్క పద్మమును కూడా ఇక్కడ ఒకసారి ఉచ్చరించడము చెప్పడం జరిగింది. ఇవి శ్రీచక్రాల్లో ఉంటాయండి. అదే కాదండి, త్రివలయ త్రిరేఖాభి మూడు మేఖలములలోను మూడు రేఖలతోనూ కలిసి ఉన్నటువంటి భూపురత్రయము. ఇది 9 ఆవరణలో మొట్టమొదటి 2 ఆవరణ దగ్గర ఉంటాయండి. వీటిలో ఎందుకు చెప్తున్నారంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినటువంటి ముగ్గురు అమ్మలు కూడా అక్కడ ఈ 3 రేఖలలో ఉంటారు అని చెప్పేసని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మనము కూడా అదే నమ్మకంతో పూజిస్తున్నాం. అటువంటి అమ్మ తవ నీ యొక్క శరణకోణాహ నీ నివాస స్థానము అయినటువంటి శ్రీచక్ర కోణములు చతుః చత్వారింశత్ అని కొందరు చెప్పారు, త్రయః చత్వారింశత్ అని కొందరు చెప్పారు, 43 అని కొందరు, 44 అని కొందరు చెప్పారు. ఇవి విశేష అంశముల్లో చూద్దాము, ఎవరెవరు ఏ విధంగా చెప్పారు. రెండు సంఖ్యలను కూడా పుస్తకాలలో ముద్రించబడి ఉన్నాయి. పరిణతాహ పరిణామము చెందియున్నది అని చెప్పుకుంటూ శ్లోకానికి తాత్పర్యము చూద్దాము. శ్రీచక్రము 9 ఆవరణతో నిండి ఉన్నది. క్రింది శివుని భాగములు 4, పై అమ్మ ఆవరణలు 5, ఆ పైన బిందువు, అక్కడ అమ్మవారు నివాసము ఉంటారు. క్రింద బిందువు వద్ద పరమేశ్వరుడు నివాసము ఉంటాడు. అటువంటి శ్రీచక్రము గురించి 4 విషయాలు ఇందులో చెప్పబడ్డాయి. శివచక్రాలు 4, శ్రీమాత చక్రాలు 5, నవధాతువులు 44 కోణముల గురించి 4 పాదములలో 4 వాక్యములలో ఇక్కడ వివరించబడినది. ఆ వివరణని తాత్పర్య రూపంలో చూద్దాము. హే మాతా మహేశ్వరి, మహేశ్వరునితో కలిసి శివశక్తిగా శ్రీచక్రరాజ నిలయము నివాసముగా ఉన్నావు తల్లి. క్రింద 4 ఆవరణలలో గరళకంఠుని నివాసముగా ఉన్నావు. ఆ పైన 5 ఆవరణములు శివునికి భిన్నమైన స్త్రీశక్తిగా మహేశ్వరిగా విరాజిల్లుతూ నివాసము ఉన్నావు. పైన బిందువులు నీ నివాస స్థానము, క్రింద ప్రారంభ స్థానమున బిందువుగా మహేశ్వరుడు ఉన్నాడు. అంటే ప్రపంచ ఉత్పత్తికి మూలాధారమైన శివధాతువులు 4 ఇక్కడ చెప్పబడ్డాయండి. ఏంటంటే ఆ 4 ధాతువులు మజ్జ అంటే ఎముకలలో గుజ్జు, శుక్లము, వీర్యము, ప్రాణము, జీవము అంటే 4 మధ్య ఎముకల్లో గుజ్జు అంటారు దీన్ని. శుక్లము అంటే వీర్యము, ఇది కూడా అర్థమేనండి. మూడవది ప్రాణము, నాలుగవ జీవము. అంటే సృష్టి జరగాలి అంటే పురుషుడి నుండి ఈ 4 ధాతువులు అవసరము. అయితే స్త్రీ నుండి, ప్రకృతి నుండి ఏ ధాతువులు అవసరము అంటే ఇక్కడ చెప్తున్నాడు మహేశ్వరి ధాతువులు 5. 1 చర్మము, 2 రక్తము, 3 మాంసము, 4 మెదడు, 5 ఎముకలు. ఈ 4 + 5 ఈ 9 ధాతువులు కలిస్తేనే మానవ శరీరము నిర్మితము అవుతుంది. అందుకనే దీనిని మానవ శరీరాన్ని నవయోనులతో నవధాతులతో నిర్మించబడుతుంది నవమాసములలో అని మనకి శాస్త్రము చెబుతోంది, మనము నమ్ముతున్నాము అని చెప్పుకుంటూ ఇక అష్టదళ పద్మం, అష్టవసువులండి. అష్టదళ పద్మము ఉన్నది, 16 రేకుల పద్మము ఉన్నది, షోడశ పద్మము, మేఖలాత్రయము, రేఖాత్రయము అను భూపురత్రయము. భూపురము అనగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపుడైనటువంటి లలితామాత నివాస స్థానముగా మనము చెప్పుకుంటూ ఉన్నాము. క్రింద వృత్తాకారములో 3 వృత్తాలు ఉంటాయి. ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అక్కడ ఉంటుంది అని. ఇక 44 అంచులు కలిగినటువంటి ఈ శ్రీచక్రము పార్వతీ పరమేశ్వరులకు నివాస స్థానమే కాదండి, వారి యొక్క శరీరము అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతోంది. అటువంటి శ్రీచక్రములో ఈ 43, 44 కోణాలు ఏమిటో చూద్దామండి. 9 ఆవరణలో 9వ ఆవరణ ఒక బిందువు ఉంటుంది, ఆ బిందువు 1. 8వ ఆవరణ అంటే పైనుంచి క్రిందకు వస్తున్నామండి. అమ్మవారి యొక్క 5 చక్రాలు ఏమిటో చూస్తున్నాము, 5 కోణాలు. 8వ ఆవరణ త్రికోణము, ఒక త్రికోణం ఉంటుందండి. 7 ఆవరణలో అష్టదళ కోణము ఉంటుంది, అంటే 8 దళముల యొక్క పద్మము, అంటే 8 కోణాలు ఉంటాయి ఈ ఆవరణలో. 6వ ఆవరణ బాహ్యముగా 10 కోణములు, అంతరముగా 10 కోణములు, వెరసి 20 కోణాలు ఉంటాయి ఇక్కడ. ఆ పైన 5వ ఆవరణలో 14 దళముల యొక్క కోణము ఒకటి ఉంటుంది. ఇవి అన్నీ కలిపితే 44 ఆవరణలు అయ్యాయి, 44 కోణములు అయ్యాయి. అయితే కింద ఉన్నటువంటి శివచక్రాల్లో భూపురత్రయము, త్రివలయము, షోడశ దళ పద్మము, అష్టదళ పద్మము ఉన్నాయి అని చెప్పేసి అంటారు. క్రిందకి ఒక బిందువు ఉన్నది, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడట. పైకు ఒక బిందం ఉన్నది, అంటే ఊర్ధ్వముఖములో ఒకటి, అధోముఖములో ఒకటి, 2 బిందువులు ఉన్నాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతోంది. అదే కాకుండా ఈ శ్రీచక్రాన్ని మరొక రకంగా కూడా చెప్పచ్చు అంటున్నారు. ఏమిటంటే బిందువు, త్రికోణము, అష్టకోణము, దీన్ని చంద్రఖండము అంటారటండి. అదేవిధంగా దశకోణము, బాహ్యము, అంతర, చతుర్దశ, అగ్ని, ఇవన్నీ అగ్నిఖండాలటండి. ఇక అష్టదళం పద్మము, షోడశ పద్మము, మేఖలాత్రయము, భూపురత్రయము అంటే శివునికి సంబంధించిన 4 దళములు, క్రింద ఉన్న దళాన్ని సూర్యఖండము అంటారు. పైన ఉన్నది చంద్రఖండము, క్రింద ఉన్నది సూర్యఖండము, మధ్యలో ఉన్నది అగ్నిఖండము అని కూడా చెప్పబడుతోంది. ఈ విధముగా పైన ఐదు ఆవరణలు శక్తి చక్రాలతో త్రికోణములుగా ఉంటాయి. క్రింద 4 ఆవరణలు బిందువులు అనే పేరుతో శివశక్తులుగా ఉంటాయి అని చెప్పేసి ఈ యొక్క శ్రీచక్రాన్ని గురించి విశేషముగా వర్ణించబడినది. స్వస్తి.